కదా, వర్క్ చేసేవాళ్ళు, జాబ్ చేసుకుని ఇంట్లోనే ఉంటారు. ఈ రోజు అందరికీ సండే హాలిడే కదా.
బాయ్.
అందరూ ఏం కూరలు చేసుకున్నారండి? భోజనం చేశారా? ఇంకేంటి విశేషాలు? ఈరోజు ఆదివారం కదా, అందరూ నాన్ వెజ్ వండుకుంటారు కదండి తప్పనిసరిగా. అంటే నాన్ వెజ్ తినే వాళ్ళు అందరూ కూడా నాన్ వెజ్ తింటారు కదండి.
నేను
ఈరోజు మాకు నెట్ చాలా స్లోగా పనిచేస్తుందండి, అలా చాలా తక్కువగా ఉంది ఈరోజు, సిగ్నల్ కూడా సరిగ్గా అందట్లేదు. ఇంకేంటండి విశేషాలు? రండి లైవ్లోకి మాట్లాడుకుందాం. ఈరోజు ఏం కర్రీ చేసుకున్నారు? పిల్లలు ఇంట్లోనే ఉన్నారా? భోజనం చేశారా? బిర్యానీ చేశారా? చేపల పులుసు పెట్టారా? ఇలా ఇన్ని విశేషాలన్నీ కూడా మాట్లాడుకుందాం లైవ్లో. మధ్యాహ్నం టైంలో అంటే అందరూ ఫ్రీ అవుతారు కదా, తినేసి కూర్చుంటారు కదా అనేసి ఇప్పుడు లైవ్ ఇద్దామని పెట్టాను.
I
మా పిల్లలు ఇప్పుడే తినేసి, మా చిన్న పాప Haashika పడుకుందండి. ఇంకా మా పెద్ద పాప రిషికమ్మ ఇంకా పడుకోలేదు. మళ్ళీ మొన్న ఒకసారి లైవ్ ఇచ్చాను కదండి, చాలా మంది కూడా అప్పుడు లైవ్ లోకి వచ్చారు. మంజునాథ్ గారు హాయ్ సిస్టర్ అని పెట్టారు. హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఏం తిన్నారు మీరు? ఏం కర్రీ చేసుకున్నారు ఈరోజు? ఈరోజు ఫ్రీ ఖాళీగానే ఉన్నారా ఇంట్లో? మా పాప కారు అంటండి ఇది. ఈ కారు కోసం పెద్ద యుద్ధమే జరుగుతుంది మా ఇంట్లో. అసలు ఎవరికి ఇవ్వదండి, కారులో ఏముంటుందో ఏంటో. కిండర్ జాయ్లో వచ్చింది మాట ఈ కారు. యుద్ధం జరుగుతుంది ఈ కారు గురించి. ఇంకో కిండర్ జాయ్ కొంటే ఇలాంటి కారే ఉండదు కదండి, కిండర్ జాయ్లో వేరే వేరే వస్తున్నాయి. కానీ మా ఇద్దరు పాపలకి కూడా ఇదే కారు కావాలి. యుద్ధం యుద్ధం జరుగుతుంది.
నేను బాగుంది బాగుంది
బాగుందంటండి. ఆ కారులో ఏముందో నాకు తెలియదు అసలు. ఈ కారులో ఏముందో నాకు అర్థం కావట్లేదు.
బాగుంది.
మా లవ ఆ మంజునాథ్ గారు, మా లవర్కి నాకు గొడవ అయింది సిస్టర్. ఏం కంగారు పడకండి, కలిసిపోతారు, ఇవన్నీ కామనే కదా. ఉండు ఉండు ఉండు. ఇంకేంటండి విశేషాలు? ఈ రోజు సండే కదా, ఏం కర్రీ చేశారు?
బాగుంది.
బిర్యానీ చేశారా? చేపల పులుసు చేశారా? రండి లైవ్ లోకి మాట్లాడుకుందాం అందరం కూడా. సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్ అందరూ కూడా రండి. మేమైతే ఈరోజు మా వారికి బయట భోజనం వచ్చింది తగిలిందండి, అక్కడికి వెళ్ళారు. మా పిల్లలు మా వారు అక్కడ తినేశారు. నేనేమో మా ఇంటి దగ్గర సంతర్పణ జరిగితే అక్కడికి వెళ్ళనమాట భోజనానికి. మహాశివరాత్రికి మా ఇంటి దగ్గర సంతర్పణ పెడతారండి, చాలా బాగుంటుంది.
అది
అక్కడ తినేసాము. మా అత్తయ్య గారు నేను వెళ్ళాము కదా. బయట చాలా ఎండగా ఉంటుందండి, మాకైతే ఉడుకు వచ్చేస్తుంది అసలు. బయటికి అడుగు పెడితే చెమటలు కారిపోతున్నాయి. మంచినీళ్ళు ఎన్ని తాగుతున్నామో కూడా తెలియట్లేదు కదమ్మా. అందరికీ ఫ్రిడ్జ్ వాటర్ అంతా మంచిది కాదు హెల్త్కి.
అమ్మా
స్లోగా చెప్పనా? స్లోగా చెప్తే వినిపిదు కదా, మరి వినిపించదు కదా, అందుకే. మా పాప స్లోగా చెప్పమ్మా చెల్లి లెగిసిపోతుంది అంటుంది. మా Haashika పడుకుందండి, చెల్లి లెగిసిపోతుంది స్లోగా మాట్లాడు అంటుంది. చెల్లికి వినిపించదు, చెల్లి పడుకుంది కదా. ఇంకేంటండి, ఇంకేంటి విశేషాలు? ఏం కర్రీ చేశారు? మేమైతే సాయంత్రం ఏదో నాన్ వెజ్ వండుకోవాలండి. మా పిల్లకి నాన్ వెజ్ నాన్ వెజ్ కావాలంటే అమ్మ చికెన్ వండు చికెన్ వండు అంటుంది. కానీ బయట ఎండలు కాస్తున్నాయి కదండి బాగా, చికెన్ అయితే పిల్లలకి మోషన్స్ ఏమన్నా అవుతాయేమో. సిగ్నల్ అందట్లేదండి, మధ్య మధ్యలో కట్ అవుతుంది. కట్ అవుతుంది కదా అని లైవ్ నుంచి బయటకు మాత్రం వెళ్ళిపోతుంది, ఎందుకంటే సిగ్నల్స్ లేవు కదా, నేను ఏం చేయను చెప్పండి. సిగ్నల్స్ లేవండి, పొద్దుటి నుంచి కూడా ఇదే ప్రాబ్లము. సిగ్నల్స్ లేవు అసలు, అసలు కనెక్ట్ అవుతుందా అవదా అని లైవ్కి వస్తే అది మధ్య మధ్యలో ఆగిపోతూ ఉంది. ఇప్పుడు బాగానే వస్తుంది. ఇంకేంటండి చెప్పండి విశేషాలు ఏంటి? ఏం తిన్నారు ఈరోజు? ఆదివారం కదండి, నాన్ వెజ్ తినే వాళ్ళందరూ కూడా ఈ రోజు నాన్ వెజ్ తింటారు కదా, ఇంట్లో వండుకోవడమో లేకపోతే బయటకు వెళ్ళి తినడమో చేస్తూ ఉంటారు కదండి. ఆదివారం వస్తే అంటే స్కూల్కి వెళ్ళే వాళ్ళకి అందరికీ కూడా ఈ రోజు నాన్ వెజ్ తినాలి అని ఉంటుంది కదా. అంటే స్కూల్స్ లో గట్టా పట్టుకు వెళ్ళనివ్వరు కదా ఒక్కొక్క స్కూల్లో. ఉండు ఉండు ఇంకో చూడు, హాయ్ చెప్పు.
బాగున్నారా?
అందరూ బాగున్నారా, ఎలా ఉన్నారా అంటుందండి మా పాప. ఇలా కూర్చో కనిపిస్తుంది బాగా. ఏ అక్కడ కూర్చుంటే నువ్వు కనిపించవు మరి. ఉండు ఉండు ఉండు. ఇంకేంటండి విశేషాలు చెప్పండి. లైవ్లోకి రండి, అందరం కూడా మాట్లాడుకుందాం. సబ్స్క్రైబర్స్ అందరూ కూడా మా ఛానల్ని చాలా చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారండి. పెట్టిన ప్రతి వీడియోని కూడా చూసి కామెంట్ చేసి లైక్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. పెట్టిన కొన్ని రోజులకే సబ్స్క్రైబర్స్ వచ్చారు, మానిటైజేషన్ కూడా అయిందండి మన ఛానల్. ఇదంతా కూడా సబ్స్క్రైబర్స్ వల్లేనండి. ఏంటమ్మా
లేదు
జేబులో ఏం లేదా?
అది కాదు.
ఇంకేంటండి?
లేదు లేదు.
పిల్లలకి అస్తమాను కూడా మంచినీళ్ళు కానీ మజ్జిగ కానీ, మజ్జిగలో పంచదార వేసిస్తారు కదండి చలవ చేయడానికి, అంటే వెంటనే చలవ చేయడం కోసం అది రాగి జావా కట్టా ఇస్తూ ఉండండి. పిల్లలకి చాలా మంచిదండి. ఎండాకాలం కదా, చాలా చాలా ఆరోగ్యంగా ఉంటారు పిల్లలు. ఎండాకాలం ఎప్పుడూ కూడా లిక్విడ్ రూపంలోనే పిల్లలకి పెట్టుకోవాలండి. అలా పెట్టుకున్నట్లయితేనే వాళ్ళకి డిహైడ్రేషన్ అవ్వకుండా బాగుంటుంది అన్నమాట. ఎందుకంటే చెమట పట్టేస్తూ ఉంటుంది కదండి, అందుకనే ఎక్కువ వాటర్ ఇస్తూ ఉండాలి పిల్లలకి సరిగ్గా. అందుకే నేను మజ్జిగ, జ్యూస్లు, క్యారెట్ జ్యూసు ఇలాంటివన్నీ ఇస్తూ ఉంటాను. ఫ్రూట్స్ కూడా ఎక్కువ పెడతా ఉండాలండి పిల్లలకి. ఇంకేంటండి, రండి లైవ్లోకి అందరం మాట్లాడుకుందాము. ఈరోజు ఏం తిన్నారు? ఆదివారం కదా. ఏం నిద్ర వస్తుందా నీకు? బొజ్జుంటావా? నిన్న నిన్న మన కారపొడి వీడియో పెట్టాం కదండి. ఒకసారి ఒకవేళ ఆ వీడియో చూసినట్లయితే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి.
మా నాన్న నాన్న
తప్పకుండా ఒకసారి మీరు ట్రై చేయండి. ఫుల్ లాంగ్ వీడియో మన ఛానల్లో అప్లోడ్ చేశాను, చాలా బాగుంటుందండి. చింతపండు కారపొడి అండి. ఒంటికి కూడా చలవ చేస్తుంది అన్నమాట. ఎందుకంటే మనం చింతపండు వేసాం కదా, అందుకే వేడి చేయదు. ఇడ్లీలోకి గట్రా చాలా బాగుంటుందండి కారపొడి. మా పాపకి రిషికమ్మకి చాలా చాలా ఇష్టం అండి కారపొడి అంటే. అయిపోయినప్పుడల్లా మా ఇంట్లో కారపొడి చేసుకుంటాం మేమైతే. ఇంకేంటండి, రండి అందరూ కూడా లైవ్ లోకి మాట్లాడుకుందాం. సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్ అందరూ కూడా ఎలా ఉన్నారు? ఏంటమ్మా? ఇంకేంటండి, పిల్లలకి రేపటి నుంచి హాఫ్ డేస్ కదండి, పొద్దున్నే వెళ్ళిపోవాలి కదా. మా పాపకు కూడా రిషికమ్మకి హాలిడేస్ అండి, హాఫ్ అదే హాఫ్ డేస్ అన్నమాట. మా పొద్దున్న ఎనిమిదింటికి వెళ్ళి పన్నెండున్నర దాకా అని చెప్పి నిన్నే స్లేట్ మీద రాసి పంపించారు టీచర్స్. అంటే చిన్నపిల్లలకి చెప్పడం రాదు కదా, అందుకని మీ పిల్లలకి కూడా హాఫ్ డేస్ ఇచ్చేసారండి. టెన్త్ క్లాస్ పిల్లలు ఉన్నవారైతే పబ్లిక్ ఎగ్జామ్స్ వస్తున్నాయి కదండి, బాగా చదివించండి పిల్లల్ని, మంచి మార్క్స్ వచ్చేలా ఎంకరేజ్ చేయండి వాళ్ళని. ఇంటర్ వాళ్ళకి కూడా ఎగ్జామ్స్ కదండి ఇప్పుడు, సప్లిమెంటరీ రాసే వాళ్ళకి గట్టా. ఉండు ఉండు ఇక్కడ కూర్చో. ఇంకేంటండి చెప్పండి.
చాలా ఉడుగ్గా ఉంది కదండి ఈరోజు. ఇప్పుడే ఎలా ఉందంటే ఇంక ఏప్రిల్ నెల వస్తే ఇంకెలా ఉంటుందో కదా, చాలా ఉడుగ్గా ఉంటుంది. ఇంకేంటండి, ఇది ఇలా ఉడుగ్గా ఉన్నప్పుడు మేమైతే మా చిన్నప్పుడు ఆరు బయట పడుకునే వాళ్ళమండి, నవ్వారు మంచాలు వేసుకుని. ఇప్పుడు అలా ఎవరు పడుకోవట్లేదు కదా. ఇప్పుడు అందరూ కూడా డాబాల మీదకి వెళ్ళి నేల మీద పడుకుంటున్నారు పడుకుంటున్నారు ఫ్యాన్లు పెట్టేసుకుని.
అమ్మా అమ్మా
మేము కూడా అలాగే పడుకుంటాం ఇంకా ఇక్కడ నుంచి. ఉండు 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 ఆయమ్మే. మా పాప పాట పాడి ముద్దు పెడుతుందండి. రోజుకి ఒక పది సార్లైనా ఆ పాట పాడుతుందండి, అంత ఇష్టం అన్నమాట. పూర్తిగా పాడేస్తుంది ఆ పాట అంతాని. కాకపోతే ఇప్పుడు వీడియో ముందు కొంచెం సిగ్గుపడుతుంది పాడడానికి. పూర్తిగా పాడేస్తుందండి ఆ పాట. మా పాపకి అంత కంఠస్థం అయి కంఠస్థం అయిపోయింది ఆ పాట. నీకు ఇష్టమా అమ్మా ఆ పాట అంటే? ఆ పాట అంటే ఇష్టమా నీకు?
అమ్మా అమ్మా
ఇష్టమా ఆ పాట అంటే ఇష్టమా నీకు? ఏంటండి మధ్యాహ్నం అందరూ పడుకున్నారా? లైవ్ లోకి ఎవరు రావట్లేదు.
కాదు కాదు.
నేనే రాంగ్ టైంలో వచ్చానా లైవ్ లోకి? మొన్న లైవ్ చేసినప్పుడు చాలా మంది కూడా ఏం కూర చేశారు, ఎలా ఉన్నారు, ఏం చేశారు, ఎలా ఉన్నారు అని కట్ట ఏం కర్రీ చేశారు అని చాలా మంది కూడా కామెంట్లు పెట్టారండి.
మమ్మీ
సేమ్ అదే టైము ఇప్పుడు కూడా అదే అదే టైము సేమ్. మనకు కూడా సేమ్ మూడు ఆ టైంకే లైవ్కి వచ్చాను. ఇప్పుడు కూడా అదే టైము ఫ్రీగా ఉంటారు కదా, ఖాళీగా ఉంటారేమో, లైవ్ చూస్తారు, మెసేజ్ పెడతారు, మన సబ్స్క్రైబర్స్ అందరితో కూడా ఒకసారి మాట్లాడినట్టు ఉంటుంది అనేసి నేను లైవ్కి వచ్చాను. ఇప్పుడేమో ఎవరు మెసేజ్ పెట్టట్లేదు. అంటే బహుశా పడుకుని ఉంటారేమో, రెస్ట్ తీసుకుని ఉంటారేమో, బాగా ఎండగా ఉంది కదా. ఇంకేంటండి చెప్పండి, ఏం కూర చేసుకున్నారు అందరూ? బిర్యానీ చేసారా, చికెన్ చేసుకున్నారా, చేపల పులుసు పెట్టుకున్నారా? మా పాపకి చేపలంటే చాలా ఇష్టం అండి. మంజునాథ్ గారు, మీ లవర్కి మీకు గొడవ అయింది అన్నారు కదండి, ఇవన్నీ కామనే కదా లవ్ లో, త్వరగా ఆ రియలైజ్ అయిపోతారులే, కంగారు పడకండి.
మా
మా పాపకి ఇంకా నిద్ర స్టార్ట్ అయినట్టు ఉందండి ఇప్పుడు. చూసారా మొఖం నిద్ర ముఖం అయిపోయింది, నిద్ర వచ్చేసేలా ఉందనుకుంటా. ఇంకేంటండి?
మంజునాథ్ గారు thank you sister అని పెట్టారండి మంజునాథ్ గారు. తిన్నారా? ఆ తిన్నానండి. ఈరోజు మా ఇంటి దగ్గర సంతర్పణ భోజనాలు పెట్టారండి, అక్కడికి వెళ్ళాము భోజనానికి, మా అత్తయ్య గారు నేను. మా వారేమో పిల్లలు మా వారు బయట భోజనానికి వెళ్ళారండి, నాన్ వెజ్ భోజనానికి. ఇంకేంటండి చెప్పండి ఇంకా. ఇంకా మాట్లాడు.
అమ్మ ఆడంచి ఆడున్నాడు.
అందరూ అందరికీ హాయ్ అండి, ఎలా ఉన్నారు అంటుందండి మా పాప. పాట అంటే పాడతావా పూర్తిగా? నీకు వచ్చు కదా.
అమ్మ అమ్మ
ఆ రెండు ముక్కలే కాదు, పూర్తిగా పాడేసేయాలి.
అమ్మ అమ్మ
బాబోయ్ వద్దు అమ్మ, స్లోగా మాట్లాడాలమ్మా.
అమ్మ అమ్మ నీయా ఇండియా ఇటు నాపే ఉంటా ఇండియా.
చాలా బాగా పాడుతుందండి మా పాప పాట, పూర్తిగా పాడేస్తుందండి పాడమంటే. కాకపోతే ఇప్పుడు సిగ్గుపడుతుంది వీడియో ముందు కదా, అందుకే సిగ్గుపడుతుంది అనమాట. లేకపోతే చాలా బాగా పాడుతుంది.
చీమ వస్తుంది.
చీమ కుడుతుందంటండి, దోమలు వచ్చేసాయంట. ఓకేనండి, అయితే మళ్ళీ నెక్స్ట్ లైవ్లో కలుద్దాము. అందరూ బిజీగా ఉన్నట్టున్నారు కదా. నెక్స్ట్ వీడియో నెక్స్ట్ లైవ్లో మన సబ్స్క్రైబర్స్ అందరితో కూడా మాట్లాడదాం. సరేనండి అయితే. ఉండు ఉండు.